కామారెడ్డి పట్టణంలోని గిరిజన బాలికల కళాశాల వసతి గృహంలోకి గుర్తు తెలియని దొంగ అర్ధరాత్రి చొరబడి సెల్ ఫోన్లను ఎత్తుకెళ్లారని ఆరోపిస్తూ శనివారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో విద్యార్థి సంఘాల నాయకులు వసతి గృహ విద్యార్థినులతో కలిసి ఆందోళన నిర్వహించారు. వసతి గృహంలో సరైన రక్షణ లేకపోవడంతోనే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని వారు ఆరోపించారు. రక్షణ ఏర్పాట్లు మెరుగుపరచాలని డిమాండ్ చేశారు.
ఎవరైతే దొంగతనానికి పాల్పడ్డ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాడిని వెంటనే పట్టుకొని ఈ ఫోన్లు రికవరీ చేసి వాని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా తెర- తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది అమ్మాయిల హాస్టల్. అమ్మాయిల హాస్టల్లోకి రాత్రి ఒకటి గంటల సమయంలో ఎవరో అ- అను ఆ, తెలియని వ్యక్తి అమ్మాయిల హాస్టల్లోకి వచ్చినంటే మరి ఏమాత్రం రక్షణ ఉన్నట్టు ఈ అమ్మాయిలకు? కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉంది. ఈ జిల్లా కేంద్రంలో ఇక్కడ కలెక్టర్ గారు ఉంటారు, ఎస్పీ గారు ఉంటారు. వీళ్ళందరూ ఉండంగా కూడా మరి ఇంత దీనమైనటువంటి పరిస్థితిలో ఈ హాస్టల్ నడుస్తుందంటే దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ కమిషన్ వేయాలి. దీనికి బాధ్యులైనటువంటి వార్డెన్ గారు కావచ్చు, అట్లాగే ట్రైబల్ వెల్ఫేర్ వెల్ఫేర్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని చెప్పేసి వాళ్ళంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.